What happened? ఏంటి? ఏంటో చెప్పు. ఆయిల్
Ivan, try Ivan. ఇవన్నీ పిలుమ్మా.
ఏంటి?
ఆ చైర్ ఇక్కడ పెట్టు.
కృష్ణవేణి అంటే వేయట్లేదా?
ఏంటి?
ఆయిల్.
మొత్తం ఆయిల్ మొత్తం అంతా దానికి అతుక్కుపోతుంది.
అందరికీ నమస్కారం అండి. Welcome to Sowmya Selections. Good afternoon అండి అందరికీ. సో ఈ రోజు అయితే మీ ముందుకి కలంకారీ అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య కలంకారీ స్ట్రెచబుల్ బ్లౌజెస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అలాగే ఫ్యూ లెహెంగా సెట్స్ చూపిస్తాను. ఒక రా సిల్క్లో టూ డిజైన్స్ అయితే ఒక టాప్ అండ్ దుపట్టా తీసుకొచ్చాను. సో రెస్పాన్స్ని బట్టి ఇంకా మళ్ళీ మీకు తీసుకురావడం జరుగుతుందండి. సో ఓకేనా? సో మీకు ఏవి కావాలన్నా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఇప్పుడు చూపించే డిజైన్స్లో మనకి forty six forty four sizes blouses ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనకి ఇవి దొరికాయండి సైజెస్. సో ఈరోజు మీకు ఎవరైనా forty six forty four sizes ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు. అలాగే ఫ్యూచర్లో ఈ రెస్పాన్స్ చూసి ఇంకా ఎవరన్నా సైజెస్ ప్రిఫర్ చేస్తారు కదండి, వాళ్ళకి రిలేటెడ్గా తీసుకురావడం జరుగుతుంది. సో ఈ రోజైతే స్ట్రెచబుల్ బ్లౌజెస్ ఎక్కువ అనమాట అండ్ లెహెంగా సెట్స్ అనమాట. సో ఫ్యూవే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇవి ఇంకా మనకి ఫ్యూచర్లో వస్తాయి. ఇప్పుడైతే మీకు కొన్ని చూపిస్తున్నాను అనమాట. Okay, so before going to the live ఒక్కసారి అందరినీ పలకరించేద్దామండి, ఓకేనా? Please requesting everyone to do subscribe అండి. It's my very very humble request to you, please do support. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టేసేయండి. Forty six and forty four అండి. చర్ణ గారు హాయ్ అండి, గీతా గారు హాయ్, నాగలక్ష్మి గారు హాయ్ అండి, సరిత గారు hi, Purni ma'am hi, how are you? I'm fine, thank you.
రుక్మిణి గారు హాయ్ అండి. చందన గారు, చంద్రకళ గారు హాయ్ అండి. ధనా గారు హాయ్. సుధారాణి గారు హాయ్ మ్యామ్, పార్సల్ వచ్చింది, నైస్ కలెక్షన్, thank you అండి. నిర్మలా జ్యోతి గారు హాయ్ అండి. సదా గారు హాయ్ అండి. శిరీష గారు హాయ్ అండి. నిర్మలా జ్యోతి గారు హాయ్. కోడూరి శ్రీదుర్గ గారు హాయ్ అండి. వకులాదేవి గారు హాయ్ అండి. విద్యాధరణి రమాదేవి గారు హాయ్ అండి. మణిపతి గారు హాయ్, thank you అండి. అరుణ గారు హాయ్ అండి. భారతిరెడ్డి గారు హాయ్ అండి. వెంకటేశం గారు హాయ్. కుమార్ గారు హాయ్. లక్ష్మీజీ గారు హాయ్ అండి. రాచకొండ సరిత గారు హాయ్ అండి. I'm fine అండి, మీరు ఎలా ఉన్నారు? Thank you so much అండి. సో these are the ఈరోజు కలెక్షన్ అయితే మీకు స్ట్రెచబుల్ బ్లౌజెస్ అండి. ఫస్ట్ వన్ బై వన్ చూపించేస్తాను మీకు. ఫస్ట్ ఫార్టీ ఫోర్ సైజ్ చూపిస్తానండి. ఫార్టీ ఫోర్లో మనకి one two three four five six seven ఉన్నాయి, ఓకేనా? సో ఇవైతే మీకు చూపిస్తాను. లలిత సుత్తిపల్లి గారు హాయ్ అండి. అనిత గారు హాయ్ అండి. Please requesting everyone to do subscribe అండి. It's my very very humble request to you, please do support. ఇలాంటి స్ట్రెచబుల్ బ్లౌజెస్ అంటే మెయిన్ కలంకారీ అండి. ఇందులో మీకు గాడ్ మోటివ్స్ కానీ యానిమల్ మోటివ్స్ కానీ ఏం ఉండదు, ప్యూర్ న్యాచురల్ డైస్ అన్నమాట. ఇవన్నీ మీకు ఈరోజు చూపించేది. సో ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. కలర్ కూడా పోదండి ఉషశ్రీ గారు, ఏమవ్వదు, కలర్ పోదు, ఏమవ్వదు, మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మీకు stretchable blouses forty four forty two అండి. ఇది ఫార్టీ టూ ఫార్టీ టూ అండి. ఇవన్నీ ఫార్టీ టూ, ఫార్టీ ఫోర్ అన్నాను, ఇవన్నీ ఫార్టీ టూ, కొన్ని ఫార్టీ ఫోర్ కూడా ఉన్నట్టున్నాయి. ఫార్టీ టూ అండి ఇది. ఇవన్నీ forty two, forty two and forty six అండి, ఓకేనా? So these are the first one అండి. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి మేడం? నేను ఇక్కడ సైజ్ చెప్తాను మీకు. ఈ సైజే ఫార్టీ టూ అండి. నేను ఒకసారి చూస్తాను చూడండి. సో ఈ సైజ్ మీకు మెయిన్ అన్నమాట. యాక్చువల్గా ఇది మనకి ఫార్టీ టూ అన్నారు. సో ఈ ఈ మెజర్మెంట్ ప్రకారం అప్ టు మీకు ఫార్టీ సెవెన్ వరకు వస్తుందండి. బస్ట్ సైజ్, బస్ట్ సైజ్ అండి, అప్ టు ఫార్టీ సెవెన్. మీకు స్ట్రెచబుల్ అండి ఈ సా ఈ బ్లౌజెస్ వచ్చేసి these are stretchable అనమాట. ఓకే, సో ఇలా ఉంది. సో ఇది ఫార్టీ టూ అండి. ఇప్పుడు నేను ఇక్కడ బర్స్ట్ సైజ్ చూస్తే మీకు ఫార్టీ ఎయిట్ వరకు ఉందండి బర్స్ట్ సైజ్, ఓకేనా?
సో ఇలాగా. సో నేను ఇప్పుడు వేసుకున్నది ఎల్ అండి, ఎల్ అనమాట. సో అది ఒకటే ఉన్నింది, నేను ఇంకా ఇంకా వీడియో కన్నట్టు నాకన్నట్టు కావాలన్నట్టు సెట్ చేసుకున్నాను. సో నేను సేమ్ నేను వేసుకున్న దాంట్లోనే ఇది ఫార్టీ టూ సైజ్ అండి ఇది. సో ఇలాగా. సో ఎవరికన్నా కావాలి అంటే స్ట్రెచబుల్. సో మీరు ఎంత హెవీ పర్సనాలిటీస్ అయినా కానీ ఫ్యాబ్రిక్ స్ట్రెచ్ అవుతుంది. ఈ ఫ్యాబ్రిక్ అంతా స్ట్రెచ్ అనమాట. కరెక్ట్గా మీరు సైజు ఎక్కువ ఉన్నా కానీ తక్కువకే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఇవి మనకి స్ట్రెచబుల్ బ్లౌజెస్ అనమాట. So this is the first one. So కావాలి అనుకున్న వాళ్ళు మీరు రౌండ్ నెక్ ఉన్నాయా, ఇవి రౌండే అండి, these are round, ఇలాగనే వస్తుంది రౌండ్ నెక్ సైజ్, బోట్ టైప్ అనమాట. ఓకే, అన్నీ ఇవే, ప్రతి ఒక్కటి ఇదే అనమాట. సో స్లీవ్స్ అండి, స్లీవ్స్ మీకు సో మీకు కావాలి అనుకుంటే మీరు కట్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. సో స్లీవ్స్ లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ సెవెన్ వరకు ఉందండి స్లీవ్స్ వచ్చేసి. సో సేమ్ నేను ఇలా వేసుకున్నాను కదండి, ఇంతవరకు వస్తుంది మీకు. ఓకేనా? సో కావాలి అంటే you can cut it అనమాట. మీకు హాఫ్ స్లీవ్స్ కావాలంటే కట్ చేసుకోవచ్చు. స్లీవ్స్ అయితే ఇంత ఇచ్చామన్నమాట. ఓకేనా? సో ఇవి చాలా చాలా బాగుంటాయండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ప్లెయిన్, ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీస్ లాంటివి ఖాదీ కానివ్వండి, ప్లెయిన్ కాటన్స్ కానివ్వండి, ఇప్పుడు మంగళగిరి కాటన్స్ అట్లాంటివి ఏటికైనా కానివ్వండి, ఇట్లాంటి బ్లౌజెస్ సెట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. These are very premium quality of blouses అనమాట. సో ఇవి వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, పదకొండు యాభై, లెవెన్ ఫిఫ్టీ అండి. మార్కెట్లో మీకు twelve fifty, thirteen fifty, thirteen ninety nine ఇంకా ఎక్కువే ఉన్నాయి. సో ఇప్పుడు మీకు ఇవి మీకు లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, పదకొండు యాభై. సింగిల్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉండదండి. సో మీరు ఏదన్నా ఒక ఒక టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అలాగే వస్తుంది. సో వీటి వెయిట్ చాలా తక్కువ కదండి, సో అందుకని నేను చెప్తున్నాను మీకు. So prefer any two. Okay, యాక్చువల్గా మనం బ్లౌజ్ పీసెస్ అంటే మీటర్ లెక్కన అమ్మేటివి ఫైవ్ అని చెప్తే ఫ్రీ షిప్పింగ్ అనేదాన్ని. సో మీరు ఏదైనా టూ అలా తీసుకుంటే you will get free shipping అండి, లేదంటే లెవెన్ ఫిఫ్టీ అండ్ షిప్పింగ్ అనేది మీరు పే చేయాలి. So this is the first one. So ఈ ఫార్టీ టూ సైజ్లో ఇది ఒక్కటే ఉందన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంచెస్ చెప్పండి. హ్యాండ్స్ ట్వంటీ సెవెన్ ఉన్నాయి madam, twenty seven hands twenty seven to twenty eight ఉంది మేడం. సో ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, అలాగే సేమ్ అంతే ఇంచెస్ అనమాట. ఓకే, ఇంకేదన్నా డౌట్స్?
లెవెన్ ఫిఫ్టీ అండి, లెవెన్ ఫిఫ్టీ. చాలా చాలా బాగుంటాయి, don't miss. So this is the first one, forty two అనమాట ఇది వచ్చేసి మనకి. అండ్ the next one, ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి, first come first booking. So ఇది కూడా మీకు లెవెన్ ఫిఫ్టీ, పదకొండు యాభై అండి. సో ఇది ఒక డిజైన్ ఒకసారి చూసుకోవచ్చు. సో చాలా చాలా బాగున్నాయండి, ఫుల్ స్ట్రెచబుల్ అనమాట. సో మీకు నెక్ అవన్నీ కూడా రౌండ్ నెక్స్, బ్యాక్ ఇట్లా వస్తుంది. సో చాలా బాగున్నాయి, బోట్ టైప్ వస్తుందండి, సేమ్ నేను వేసుకున్నట్లుగానే మీకు తెలుస్తుంది కదా. సో ఇదన్నమాట. సో హ్యాండ్స్ మనకి ఇలా వస్తున్నాయి. సో ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఉంటుంది, టూ are above తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఈ హ్యాండ్స్ ఇంచెస్ వచ్చేసి twenty seven to twenty eight ఉందండి, ఓకేనా. ఈ లెంత్ మీకు మళ్ళీ చెప్తున్నాను చూడండి, బర్స్ట్ సైజ్, మీకు మెయిన్ బర్స్ట్ సైజే కదా కావాల్సింది. Twenty six. So bust size వచ్చేసి మనకి forty four to forty five మధ్యలో ఉందండి, ఓకేనా ఈ సైజు. సో ప్రిఫర్ చేయొచ్చు మీరు ఎవరైనా కానివ్వండి. సో అవి మీరు సైజ్ చేయించుకోవచ్చా? చేయించుకోవచ్చు మేడం లక్ష్మి గారు. ఇంచెస్ కాదు, I think you are mistaken, the will be below eleven madam. Sleeves length twenty seven inches కాదు. ఒక్కసారి అండి, నాకేం కొత్త ఇదంతా, నేను ఇలాగా చూస్తున్నానండి. సో ఈ ఇలా చూస్తున్నాను, ఇలా చూస్తాను ఆగండి. ఇలా చూస్తే మటుకు సైజ్ వచ్చేసి మనకి టెన్ ఉందండి, టెన్ టు లెవెన్ ఉందండి. ఇది ఓకేనా? టెన్ టు లెవెన్ ఉందండి. You have to measure from under arm to okay okay under arm అయితే అండి, నేను టైలర్ని కాదు కదండి. సో అండర్ ఆర్మ్ అయితే మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ అండి, seven point five to eight మధ్యలో ఉందండి. ఇక్కడి నుంచి చూసుకుంటే మటుకు టెన్ ఉందండి. అండర్ ఆర్మ్ అయితే seven point five to eight మధ్యలో ఉందండి, ఓకేనా. ఇంకేమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా మ్యామ్? రౌండ్ నెక్కే అండి, ఇవన్నీ రౌండ్ నెక్కే. Yes, ten to eleven inches. Big నెంబర్లో చెప్పాలి సౌమ్య, బిగ్ నెంబర్స్లో చెప్పాలి. <laughs> Thank you Nilma గారు, thank you అండి. శివమ్మ గారు, you have to measure from under arm to under arm. Okay ma'am.
సో అండర్ ఆర్మ్ నుంచి చేస్తే మటుకు సిక్స్ పాయింట్ ఇక్కడ నుంచి అండి, అండర్ ఆర్మ్తో మెజర్మెంట్ చేస్తే సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు ఉందండి. So you can see, so seven point five అండి, seven point five to eight ఉందన్నమాట హ్యాండ్స్. సో ఇది కూడా అండి నేను పెద్ద నెంబర్తో చేస్తాను. ఓకే, వెరీ సారీ అండి. సో పెద్ద నెంబర్తో చేస్తే ఈ సైజ్ వచ్చేసి మనకి ఇక్కడ పెద్ద నెంబర్తో చేస్తారా చిన్న నెంబర్తో చేస్తారా అది కూడా చెప్తారా నాకు? సెవెంటీన్ ఇంచెస్ ఉందండి పెద్ద నెంబర్తో అయితే. చిన్న నెంబర్ సారీ చిన్న నెంబర్స్ అయితే సెవెంటీన్ ఉంది. ఇలాగా అయితే రివర్స్ చేశానండి, ఇట్లాగైతే మీకు ఫార్టీ ఫోర్ ఉందండి, ఫార్టీ ఫోర్. ఓకేనా? నాకు ఎవరికైనా ఏమైనా తెలియకపోతే చెప్పండి ప్లీజ్. ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి, పదకొండు యాభై. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. సో ఈ లెంత్ వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ అండి, హ్యాండ్స్ అండర్ ఆర్మ్ నుంచి చేస్తే. ఓకేనా? సో ఇవి ఇవి నేను చిన్న నెంబర్స్తో కౌంట్ చేసిన బస్ట్ సైజు ఫార్టీ ఫోర్ ఉంది, పెద్ద దాంతో అయితే సెవెంటీన్ ఉందండి. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు take a screenshot and send me to my WhatsApp number అండి. So please requesting everyone to do subscribe. So Naga గారు ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి, పదకొండు యాభై. ఇప్పుడు చూపించేవి ఫార్టీ టూ సైజ్ అండి. ఓకేనా? సో the next one ఇలా ఉంది మనకి. సో డిజైన్ చూసుకోండి మీరు. So this is the next one, very awesome అండి. రౌండ్ నెక్స్, ప్రతిదీ రౌండ్ నెక్స్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ నెక్స్ట్ వన్ అనమాట ఇది. ఓకే, నా మెసేజ్ చూడలేదు ఫైజు మ్యామ్, ఏం చెప్పి పెట్టారు మీరు? ఫైజు మ్యామ్ ఏం పెట్టారు ఏం పెట్టారు? ఇంచెస్ చెప్పాలి, హ్యాండ్స్ చెప్పాను madam. Seven point five under arm నుంచి, ఇక్కడ నుంచి తీసుకుంటే టెన్ ఇంచెస్ ఉంది. ఓకేనా? సో ఇలాగా ఇవంతా మనకి ఫార్టీ టూ సైజ్ అండి మనకి. సో కావాలి అనుకున్న వాళ్ళు take a screenshot and send me to my WhatsApp number. So price వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి, పదకొండు యాభై. ప్రీమియం క్వాలిటీ ఆఫ్ కలంకారీస్ అనమాట, స్ట్రెచబుల్ బ్లౌజెస్. మీకు థర్టీన్ ఫిఫ్టీ అబోవే ఉన్నాయండి ప్రైజెస్, కావాలంటే కంపేర్ చేసుకోవచ్చు. And here it is the next one. So this is the next one అండి. ఇవన్నీ మీకు న్యాచురల్ డైస్ అనమాట, ఇవన్నీ మీకు న్యాచురల్ డైస్ అండి. సో బ్యాక్ నెక్ ఎలా వస్తుంది సుజాత గారు? ఫస్ట్ బ్లౌజ్ నాకు ఇవ్వండి. ఓకే మేడం, ఫస్ట్ అయిపోయింది. ఫైజు మ్యామ్ బుక్డ్. ఓకే, బ్యాక్ చూపిస్తానండి. సో ఇది ఫ్రంట్ సైజ్ అండి. మీకు స్ట్రెచబుల్ అంతా మనకి స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇదంతా మనకి. సో ఇలాగా ఈవెన్ మనకి ఇక్కడ నడుం దగ్గర కూడా స్ట్రెచబుల్ ఫుల్ వస్తుంది మనకి. సో హ్యాండ్స్ కూడా కొంచెం స్ట్రెచబుల్ అండి మనకి. So this is back side, ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. So this is the back side. Okay, Renuka Madharam గారు హాయ్ అండి, భవానీ ప్రశాంతి గారు హాయ్ అండి. So this will come back side అండి, ఇలా వస్తుంది, కొంచెం హై నెక్ టైప్ వస్తుంది back side. Okay, so price వచ్చేసి మనకి eleven fifty, forty two size అండి. ఇది ఫార్టీ టూ సైజ్. కావాలి అనుకున్న వాళ్ళు take a screenshot and send me to my WhatsApp number అండి. ఇవన్నీ మనకి సింగిల్ పీసెస్ అండి. సో కావాలి అంటే త్వరగా బుక్ చేసుకోండి. లెవెన్ ఫిఫ్టీ అండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, సింగిల్ తీసుకుంటే మటుకు మీరు షిప్పింగ్ అనేది పే చేయాలి. ఓకేనా? సో ఇది కూడా మనకి మెరూన్ కలరు, మనకి డిజైన్ ఆకులతో వచ్చిందండి. నాన్న బెడ్ మీద ఒకటి ఇంకోటి ఉంది, తీసుకురండి, ఇంకొకటి ఉంది. సో ఇలా ఉందన్నమాట. సో మెరూన్ అండి. సో చాలా చాలా బాగుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి, పదకొండు యాభై. సో కావాలి అనుకున్న వాళ్ళు take a screenshot and send me to my WhatsApp number. చాలా చాలా బాగున్నాయండి. So don't miss, eleven fifty, పదకొండు యాభై. Okay, it's very very awesome అండి. సో అసలుకి ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి అసలుకి. And here it is the next one, forty two size. This is the next one అండి. ఇలా ఉంది మనకి. సో డిజైన్స్ చూడండి. సో మనకి మల్టిపుల్గా యూజ్ అవుతాయి. ఇవన్నీ న్యాచురల్ వెజిటబుల్ డైయింగ్స్ తోటి చేస్తారండి, ప్యూర్ ఆర్గానిక్ అన్నమాట ఇది. Thirty eight size price ma'am. Renuka మాత్రం గారు థర్టీ ఎయిట్ లేదండి ఈరోజు. ఓకే, ఫార్టీ టూ ఇది, ఫార్టీ టూ సైజ్ ఇది. ఓకే, సో మీరు కావాలి అంటే మీరు ఏదన్నా చేసుకోవచ్చు అండి, సైడ్స్ వేసుకోవడం అలా చేసుకోవచ్చు. సో అన్ని ప్రైజెస్ ఒకటే ఉంటాయండి. ఓకేనా? సో ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి, పదకొండు యాభై. కావాలి అనుకున్న వాళ్ళు take a screenshot and send me to my WhatsApp number. Single తీసుకుంటే షిప్పింగ్ అనేది ఉంది, టూ are above తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది మనకి ఫార్టీ టూలో లాస్ట్ అండి, ఇది ఫార్టీ టూలో లాస్ట్ కలర్. సో ఇలా ఉంది. ఓకే, ఇలా. సో ఎవరికి కావాలన్నా take a screenshot and send me to my WhatsApp number. చూపిస్తానండి, ఫార్టీ సిక్స్ కూడా చూపిస్తాను, ప్లీజ్ వెయిట్.
సో ఇప్పుడు నేను వేసుకున్న లాగే లెంత్ వస్తుందండి. మీరు కావాలి అనుకుంటే సైజ్ చేసుకోవచ్చు మీరు హాఫ్ స్లీవ్స్ కావాలంటే. సో ఇదన్నమాట next size. So next colour design అనమాట ఇది. సో కావాలి అనుకున్న వాళ్ళు take a screenshot and send me to my WhatsApp number అండి. ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి, పదకొండు యాభై. సో నైస్ నైస్ అనమాట, don't miss it. So ఇక్కడ వరకు అయితే మనకి ఫార్టీ టూ అండి. ఓకే, ఫార్టీ టూ అనమాట ఇక్కడ వరకు. కాస్ట్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి, లెవెన్ ఫిఫ్టీ. సో సింగిల్ అండి, ఎల్ సైజ్ ఉందన్నమాట. ఎల్ అంటే మేబీ థర్టీ ఎయిట్ అనుకుంటున్నానండి. This is thirty eight L size అనమాట ఇది. సో ఇప్పుడు చూపించింది మనము నెంబర్స్లో చూసుకుంటే this is XL అండి. ఎక్సెల్ ఫార్టీ, ఎక్సెల్ కాదు, this is L అనుకుంటా. సో this L కాదు, ఎక్సెల్ అండి. This is X L. Okay, so ఇప్పుడు నేను చూపిస్తుంది ఎల్ సైజ్ అండి. నేను వేసుకున్నది సింగిల్ పీస్ ఉంది, సేమ్ ప్రైస్ లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. సో ఓకేనా. సో ఇది ఇంచెస్ చూ ఎంత ఉందో చూద్దాం మనం. బర్స్ట్ సైజ్ అండి ఫార్టీ ఫార్టీ టూ వరకు ఉందండి బర్స్ట్ సైజ్ ఇది. ఓకే, ఇలాగ చిన్న చిన్న నెంబర్స్లో చూస్తే, పెద్ద నెంబర్స్లో చూస్తే సిక్స్టీన్ అండి, సిక్స్టీన్ సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ అలా ఉంది. ఓకేనా. హ్యాండ్స్ నాకు తెలిసి సేమే ఉంటాయి, సిక్స్ పాయింట్ ఫైవ్. ఇవి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉన్నాయండి, ఇవి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉన్నాయి ఎల్ సైజ్కి. ఓకేనా. How to measure the size Keerthi గారు, ఇవి ఎల్ లాస్ట్ బ్లౌజ్ బ్లాక్, బ్లాకేనండి, బ్లాకేనండి. సో ఇలాగా. ఓకే, సో ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి. సో ఈ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉన్నాయండి ఎల్ సైజ్కి. దానికైతే మటుకు six point five to seven వరకు ఉన్నాయన్నమాట. సో ఏం ప్రైస్ లెవెన్ ఫిఫ్టీ అండి, ఇది ఎల్ సైజ్ అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు take a screenshot and send me to my WhatsApp number. ఓకేనా. నేను ఇంచెస్ కూడా చెప్తున్నానండి ఇక్కడ, how to measure అంటున్నారు కదా, I'm telling you the inches also. This is only one అండి, ఎల్ సైజ్లో ఇది ఒక్కటే ఉంది. ఓకే, సో ఇలాగా మేబీ ఇది థర్టీ ఎయిట్ అండి మనకి. ఇంతకుముందు ఇది ఫార్టీ కదా, ఇది థర్టీ ఎయిట్ అనమాట. థర్టీ ఎయిట్, ఫార్టీ టూ ఇంతకు ముందు చూసింది, ఇది థర్టీ ఎయిట్ సైజ్ అండి. సో రేణుకా మాత్రం గారు అడిగారు కదా, సో ఈ థర్టీ ఎయిట్ సైజ్లో మీకు ఒక సింగిలే ఉంది. ఓకేనా. సో ఇలా వస్తుంది, థర్టీ ఎయిట్ టు ఫార్టీ వరకు మీకు స్ట్రెచబుల్ అవుతుంది అనమాట ఇది. సో పెద్ద నెంబర్తో చూసుకుంటే ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ వరకు ఉందండి. ఓకేనా. సో ఎం సైజ్ లేవా సౌమ్య గారు? లేవు మేడం, ఈసారి నేను చూస్తాను.
ఓకేనా? సో ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ. ఈరోజు ఎక్కువ మీకు సైజెస్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి. అంటే forty two and forty six, అంటే forty four to forty six కూడా యూజ్ చేయొచ్చు అవి. ఓకేనా? సో ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి. ఇది సింగిలే మనకి ఉన్నాయన్నమాట. ఓకే, ఇప్పుడు ఇవి చూపించినవి అన్నీ మీకు ఫార్టీ సైజ్ వస్తుందండి. Forty two to forty to forty two వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు చూపించే అన్ని మీకు forty four to forty six మధ్యలో అండి. ఈవెన్ ఫార్టీ ఎయిట్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు, ఎందుకంటే ఇవి స్ట్రెచబుల్ బ్లౌజెస్ కాబట్టి. సో ఇప్పుడు చూపించేదంతా మీకు ఫార్టీ సిక్స్ ఫార్టీ ఎయిట్ మధ్యలో డ్రేప్ చేసు వేసుకోవచ్చండి. సో లెవెన్ ఫిఫ్టీ అండి ప్రైజెస్. సో దీని బస్ట్ సైజ్ చూద్దాం ఒకసారి. సో పెద్ద నెంబర్తో అయితే మనకి నైన్టీన్ పాయింట్ ఫైవ్ వరకు ఉందండి. చిన్న నెంబర్తో అయితే ఫిఫ్టీ వరకు కూడా ఉందండి. వన్ టు ఫిఫ్టీ అంటే forty eight, forty nine, fifty వరకు ఉంది. స్ట్రెచబుల్ కాబట్టి సో నో ప్రాబ్లం అండి. ఓకేనా? సో ఇలా వస్తుంది. సో మీరు కొంచెం హెవీ పర్సనాలిటీస్ అయినా కానీ బాగా సరిపోతాయండి. అండ్ ఈ ఇవి చూద్దాం ఒకసారి. Any one price is eleven fifty అండి. ఏదైనా లెవెన్ ఫిఫ్టీయే. ఓకే, అండ్ ఇక్కడ చూస్తే అండర్ ఆర్మ్ నుంచి మనకి ఇది మనకి seven point five to eight మధ్యలో ఉందండి హ్యాండ్స్. ఓకేనా? ఈ పైన నుంచి చూస్తే మటుకు టెన్ ఇంచెస్ ఉందండి, టెన్ ఇంచెస్ ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి, పదకొండు యాభై. సో ఎవరికి కావాలన్నా take a screenshot and send me to my WhatsApp number. Eleven fifty అండి, లెవెన్ ఫిఫ్టీ. సింగిల్ తీసుకుంటే మీరు షిప్పింగ్ పే చేయాలి, టూ are above తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, so please requesting everyone to do subscribe and it's my very very humble request to you, please do support. And here it is the next one. So same అండి, టూ పీసెస్ ఉన్నాయి ఇవి. సేమ్ ఇది టూ పీసెస్ ఉన్నాయండి దీంట్లో. So please requesting everyone to do subscribe అండి. And here it is the next one, double X L size అనమాట ఇది.
హలో చెప్పు. ఉన్నాయి, లైవ్ జరుగుతుంది, రా. సరేనా? నాలుగు కాదు. ఎక్కడికి?